కర్నూలు జిల్లాలో ఆలూరు నియోజకవర్గంలోని దేవనకొండ మండల కేంద్రంలో పొగాకు రైతులను కలిసి పరామర్శించిన ఆలూరు నియోజకవర్గం వైఎస్సార్సీపీ ఎమ్మెల్యే విరూపాక్షి జీబీఐ కంపెనీని ఆశీరకం సరికిచ్చి పొగాకు రైతులను నమ్మించి మోసం చేశారంటూ ఆగ్రహం వ్యక్తం చేసిన ఆలూరు వైఎస్సార్సీపీ ఎమ్మెల్యే బుసునే విరూపాక్షి గిట్టుబాటు ధర లేక రైతులు రోడ్డున పడ్డ కూటమి ప్రభుత్వం పట్టించుకోవడం లేదు రైతు చంద్రబాబు ఇప్పటివరకు రైతులకు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు ప్రభుత్వం తక్షణమే పొగాకు రైతులను ఆదుకోవాలని ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షి డిమాండ్ ప్రతి ఒక్కరైతే ఏ రైతు అయినా ఇప్పుడు పొగాకు అయితే కంపెనీ వాళ్ళే ఇండ్లకు వచ్చి విత్తనాలు వాళ్ళు ఇచ్చి మేము పదహైదు వేలు పదహైదు నుంచి ఇరవై వేలకు కొంటామని చెప్పి రోజు అన్యాయంగా రైతులు దాదాపుగా ఎకరాకి లక్ష లక్ష ఇరవై వేలు ఖర్చు వచ్చిందంట రైతులకి ఎంత ఇప్పుడు ఎవరు కొను వాళ్ళు ఏమో ఇప్పుడు అసలు వాళ్ళు ఎత్తట్లేదంట వాళ్ళు ఎవరు కొనట్లేదంట ఇప్పుడు రైతులు పొగాకు తీసుకుని ఎక్కడికి పోల్లా రైతులు గోడాడుతుంటే మీరు పట్టించుకున్న నాదేడే లేదు గవర్నమెంట్కేమో ఆ చంద్రండి కూర్మ ప్రభుత్వకేమో రైతులు రైతులంటే పట్టదానికి ఈ పొగాకు కొనేవారు ఎక్కడ ఎక్కడ పోలేదు రైతులు లక్ష ఐదు వేలు లక్ష వేలు ఖర్చు అంటున్నారు గోడు ఇంత బాధపడుతు గోడు ఇంత బాధపడుతున్నారు రైతులు ఈ పొగాకు యజమాని కంపెనీలు ఏం చేసి కంపెనీ ఎందుకు చెప్పాలా ఎందుకు ఈ కంపెనీలు చెప్పుకుంటే అసలు పెట్టేవాళ్ళు కాదు వీళ్ళు ఈ కంపెనీల మీద ఖచ్చితంగా చర్యలు తీసుకొని ఈ కూటమి ప్రభుత్వం ఆ కంపెనీలతో ఖచ్చితంగా రైతులకి ఈ పొగాకు కొనియాలనేది మేము డిమాండ్ చేస్తున్నాము ఎందుకంటే మేము కానీ రైతులు మేము మా మా ఊళ్ళందరికీ చాలామంది మా సొంత మా గ్రామంలోనే చిప్పుగిరి గ్రామంలోనే చాలా మంది పొగాకు పెట్టినారు ఎందుకంటే నేను ఆడే ఆ రోజు అడిగినాను ఎందుకు మీరు పొగాకు పెడుతున్నారు ఎక్కడ కొత్త కొత్త పంట అంటుంటే లేదా వాళ్ళే వచ్చి ఆ వాళ్ళే వచ్చినారు కంపెనీ వాళ్ళే ఇతనాలు ఇచ్చినారు ఆ కంపెనీ వాళ్ళే మాకు పదహైదు వేల నుంచి ఇరవై వేలు కింటే కొంటామనే విధంగా ఆ రోజు మాట ఇచ్చినారు అని ఈరోజు ఆ కంపెనీలో కంపెనీ వాళ్ళు ఒక్కరు కానీ ఆ ఫోన్ ఎత్తి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదంట వాళ్ళ పరిస్థితి చాలా దయనీయంగా ఉంది వెంటనే ఈ పొగాకుని ఈ ప్రభుత్వమే కొనే విధంగా అన్న చేయాలి లేదా ఆ కంపెనీలతో కొనన్నా కొనన్నా కొనిపోయే విధంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము ఎందుకంటే రైతు ఎంతో కష్టపడి ఎకరాకి లక్ష రూ వేరంటే ఆ కాదు అలాంటిది ఈరోజు రోడ్డు రోడ్డుని పండిన పొగాకు రైతులు వాళ్ళు ఆ కంపెనీ వాళ్ళు ఎందుకు చెప్పాలా ఆ చెప్పుకుంటే వాళ్ళు ఏదో వేరే పంట వేసుకునే వాళ్ళు కదా ఏదో వాళ్ళు చెప్పి ఆ రోజు ఆశ చెప్పి ఈరోజు పంట పండించినాక ఈరోజు అన్యాయంగా రైతులు రేటు మీద పడేసిన విధంగా ఉండదు కాబట్టి మేము ఈ ప్రభుత్వానికి విన్నపం చేసుకుంటున్నాము మీకు అంటే రైతులు అంటే మీకు కట్టదు కాబట్టి ఈరోజు చంద్రబాబు రైతు ప్రభుత్వం కాదు రైతు ఎన్నుపోటు దారిడవుతున్నాయి చంద్రబాబు నాయుడు రైతు ప్రభుత్వం రైతు రైతుకి ఎన్ను పోటు దారుడు అయినా ప్రతిసారి అయినా ఎందుకంటే చూస్తున్నాం మనం మనమే మీ బొద్దు లేదు ఎందుకంటే ఆయనకి ఎందుకు ఓట్లు వేసినారో నాకు అర్థం కావట్లేదు ఆయన ఏమైనా అంటారో అదేవిధంగా ఏమో చెప్తున్నారు కానీ సామాన్యంగా రైతులు మాత్రం చంద్రబాబు నాయుడు ఓట్ వేయరు ఎందుకంటే ఆయన రైతు వెన్నుపోడు దాగడైనా రైతుకు మేలు చేసి ఎప్పుడు చేయలేదు ఇప్పుడు చూసినా కూడా రైతుకి వేలు ఇస్తామని రెండు అయిపోయి కదా ఫస్ట్ ఫస్ట్ బడ్జెట్ అయిపోయింది రెండో బడ్జెట్ అయిపోయింది రెండు రెండో బడ్జెట్గా మేము ఇచ్చింది మే నెలలో ఇస్తామని ఇంతవరకు దానికి అసలు ఇంత ఇంత ఇస్తాము ఇంత పద రైతుకి ఇంత ఇస్తాము అనేవిధంగా విధంగా ఇంకా డేటా కానీ సేకరించదు ఆయన అలాంటి వాడు రైతుకి మేలు చేసేటట్లయితే రేతు అన్ని వెన్నుపోటు దావడైనా అలాంటి వాడు రైతుకి ఎప్పుడు మేలు చేయడైనా ఆయనకి పట్టింది ఏం పట్టిందంటే అమరావతి మీద పట్టింది అమరావతి మళ్ళీ మళ్ళీ యాభై వేల ఎకరాలు చేసుకుంటున్నాడు అంత ఆయన సొంతం ఆడ సొంత బంధువులు అంత కొనే అంత ఆయన ఆయన కబ్జా చేసుకుని చూస్తున్నారు తప్ప ఆయన ప్రజలు మేలు చేసే కాదు రైతులు మేలు చేసే రాలే ఆయన ఆయన సొంతము సొలాబు వాళ్ళు వాళ్ళ కులం వాళ్ళ కులం వాళ్ళు ఎక్కడున్నారో వాళ్ళ కులం మాత్రమే మేలు చేసుకునే ఈరోజు ఆయన ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆయన తెలిసి ఎందుకంటే నేను ప్రజలే ఓట్లేసి గిల్లే నేను గెల్లే నేను నేను అంత ఈఎంతో గెలిచాను కాబట్టి నేను ఎవరికి చేసిన విధంగా ఆయన ఈరోజు మారుతున్నాడు ఈ రైతుల పరిస్థితి కలిస్తే ఫస్ట్ నేను చెప్పేది ఒకటే నువ్వు రైతులకు ఏమని చేయి ఖచ్చితంగా ఈ పొగాకు మాత్రం కంపెనీలతోనే కొన లేకపోతే మీరన్న కొన విధంగా మేము మేము విజ్ఞప్తి చేస్తున్నాం వార్తలు ఇంతటితో సమాప్తం మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిబుల్ నైన్ న్యూస్లో కలుద్దాం అంతవరకు సెలవు